మానవత్వం మరిచిన మనుషులు, కానీ మానవత్వం ఏమిటో నేడు నాలుగు వీధి కుక్కలు ప్రపంచానికి చూపించాయి. పశ్చిమ బెంగాల్లోని పురూలియా జిల్లాలో చోటు చేసుకున్న ఈ సంఘటన ఎవరినైనా కంటతడి పెట్టించే విధంగా ఉంది. రాత్రి చీకటిలో ఎవరో హృదయం లేని వ్యక్తి కేవలం ఏడు రోజుల పసికందును పొదల్లో వదిలి వెళ్లిపోయాడు. కానీ అక్కడ దగ్గర తిరుగుతున్న నాలుగు వీధి కుక్కలు ఆ శిశువు ఏడుపు విన్న క్షణంలోనే రక్షణ దేవతలా మారిపోయాయి. చల్లని గాలులు, అడవి జంతువులు, కాకులు, గ్రద్దలు ఏ ప్రమాదం రానియకుండా ఆ చిన్నారి చుట్టూ రక్షణ వలయంలా నిలిచి రాత్రంతా కాపలా కాశాయి. రాత్రంతా తిరుగుతూ ఎవరు దగ్గరికి వస్తే మొరిగి తరిమి పంపుతూ ఆ బిడ్డను తమ పసిపిల్లలా కాపాడాయి. తర్వాత రోజు ఉదయం స్కూల్ టీచర్ ఉల్హాస్ చౌదరి ఆ దారిలో నడుస్తూ చిన్నారి ఏడుపు విని ఆశ్చర్యపోయాడు. అక్కడికి వెళ్లి చూస్తే పసికందు చుట్టూ కూర్చుని ఉన్న ఆ నాలుగు కుక్కలు కాకులు దగ్గరికి వస్తుంటే అరుస్తూ తరిమేస్తున్న దృశ్యం చూసి చౌదరి క్షణంలోనే ఏం జరిగిందో అర్థం చేసుకున్నారు. ఆ చిన్నారి దగ్గరకు వెళ్లిన ఆ కుక్కలు ఒక్క క్షణం కూడా దాడి చేయలేదు. తోక ఊపుతూ ఇదొక నిరాపరాధమైన పసి ప్రాణం, దాన్ని కాపాడాలి అనేట్టుగా అక్కడే నిలుచున్నాయి. చౌదరి చిన్నారిని చేతుల్లోనికి తీసుకున్న వెంటనే కుక్కలు అన్ని తోకలు ఊపుతూ అతనిని అనుసరించాయి. స్థానికులు చేరుకుని చిన్నారి పరిస్థితిని చూసి షాక్ అయ్యారు. ఏడుస్తున్న చిన్నారిని చూసి పర్వీన్ సేన్ అనే మహిళ తక్షణమే పాలిచ్చింది. అందరితో కలిసి శిశువును చౌదరి ఇంటికి తీసుకువెళ్లగా ఆ నాలుగు కుక్కలు కూడా ఇంటి బయట దాదాపు గార్డులా నిలబడ్డాయి. అంతలోనే పోలీసులు వచ్చి చిన్నారిని దెబేన్ మహాతో సదర్ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు చిన్నారి వయసు ఏడు నుంచి పది రోజులు, బరువు రెండు పాయింట్ ఎనిమిది కిలోలు ఉన్నదని తెలిపారు. స్వల్పమైన కామెర్లు లక్షణాలు ఉన్నా ప్రమాదం లేదని చెప్పారు. ప్రస్తుతం చిన్నారిని ప్రత్యేక శిశు సంరక్షణ విభాగంలో ఉంచారు. కానీ అక్కడ అసలైన కథ ఏమిటంటే మనుషులు నిర్లక్ష్యంగా వదిలేసిన ఒక ప్రాణాన్ని వీధుల్లో తిరిగే నాలుగు శునకాలు రాత్రంతా కాపాడటం. మనం జంతువులు అనుకునే ఈ జీవులు కొన్నిసార్లు మనుషుల కంటే ఎక్కువ హృదయం కలిగి ఉంటాయనే సత్యానికి ఇది మరో నిదర్శనం.